Hi friends, good evening. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారనమాట. వాళ్ళకని చెప్పేసి స్కూల్ నుంచి రాగానే అన్నం తినమంటే ఒక్కోసారి బోరు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఫ్రూట్స్ అయితే కట్ చేస్తున్నా. అట్లనేం కాదు, తనకైతే ఫీవర్ వచ్చింది, ఒక 4 డేస్ అవుతుంది. అన్నం తినకనే ఫీవర్ అయితే వచ్చింది. ఎందుకంటే అన్నం తినాలంటే అసలు ఎవరు ఇబ్బంది పడరు, అంత ఇబ్బంది పడుతుంది ఫ్రెండ్స్ ఆమె అన్నం తిననిక. మీరైనా చెప్పండి ఫ్రెండ్స్, అన్నం తినమని. సరే ఇట్లనైనా కొంచెం కడుపు నింపొచ్చు అన్న ఉద్దేశంతో ఫ్రూట్స్ అయితే వాళ్ళు వచ్చేసరికి కట్ చేసి పెడుతున్నా ఫ్రెండ్స్. చూడండి, యాపిల్, ఇది కివి ఫ్రూటు, ఇదేం ఫ్రూట్ బేబీ చెప్పు, ఇదేం fruit?
Dragon fruit, dragon fruit.
డ్రాగన్ ఫ్రూటు, దానిమ్మ గింజలు. ఇవైతే కొంచెం హెల్దీకి బాగుంటాయండి. అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ సీజన్లో చాలా మందికి జ్వరాలు వస్తున్నాయి. జ్వరాలు వచ్చినప్పుడు కన్నాలు పడిపోతున్నాయండి చాలా మంది పిల్లలకు. అందుకని చెప్పేసి డ్రాగన్ ఫ్రూట్ ఒకటి, కివి ఫ్రూట్ ఒకటి చాలా తినిపిస్తున్నారు పిల్లలకి. అదేదో వచ్చి ఈ డబ్బులు మొత్తం జ్వరాలకు పెట్టే బదులు ముందే మంచి ఫుడ్ తీసుకుంటే అయిపోద్ది కదా ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మొన్న ఆల్రెడీ ఆమెకు జ్వరం వచ్చింది, దాని గురించి అని చెప్పేసి కొంచెం హెల్దీ ఫుడ్ అయితే పెడుతున్నాం అనమాట. పిల్లలందరి ఇప్పుడు వాతావరణం బాగాలేదు, సిక్ అవుతూ ఉంటారు కాబట్టి పిల్లలకు కొంచెం హెల్దీ ఫుడ్ ఇవ్వండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ సీజన్లో వర్షాలు పడుతుంటాయి కదా, ఆ వర్షాలకి పిల్లలకి ఇబ్బంది అవుతుంటుంది. ఫీవర్ వచ్చినప్పుడు స్కూల్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా వాళ్ళ రూట్లో మనం పోవాలి. అట్లా అని చెప్పేసి వాళ్ళ రూట్లో అంటే వాళ్ళు చెప్పింది ఏమి వినాలని కాదు, కాకపోతే వాళ్ళకు అనుగుణంగా కొన్ని కొన్ని చేసి పెట్టడం కానీ తినిపించడం కానీ మన వాళ్ళకు మనం చేయాల్సినవి కొన్ని అయితే చేసామనుకోండి, ఇష్టంతో తినడానికైనా స్కూల్కి వెళ్ళడానికైనా ఇబ్బంది పడకుండా ఉంటారనమాట. ఫుడ్ ఇట్లా ఇప్పుడు ఇంత అమ్మాయి కదండి, ఇప్పుడు కూడా ఇట్లా కట్ చేసి తినిపించాలా? వాళ్ళే కట్ చేసుకోవాలి. రాగానే స్కూల్ నుంచి మంచిగా చక్కగా తినాలి, ఇబ్బంది ఏముంది? హెల్త్ కంటే ఇంకెక్కువ ఏముంటుంది చూడండి ఫ్రెండ్స్. మా అబ్బాయి మాత్రం, మేమైతే ఇక్కడ కెమెరా ముందర కూర్చొని మాట్లాడుతున్నాం. నేను చెప్పేది ఇప్పుడు కూడా కట్ చేసి పెట్టాలా అంటే మా అబ్బాయికి నవ్వు వస్తుంది. కెమెరా నీకై తిప్పుకో ఒకసారి, తిప్పుకోవా ఇక్కడ రా కెమెరాకి ఎదురుగా. ఆయన చూడండి ఫ్రెండ్స్, తిననిక కెమెరాకు అంత షై ఫీల్ అవుతుండే. అదిగో వెనకాల నిలబడి ఆయన అట్లా ఒకటే నవ్వుతా ఉన్నాడు. నేను చెప్పేది నిజమా అబద్ధమా ఫ్రెండ్స్ చెప్పండి ఒకసారి. ఇప్పుడు కూడా మనం ఇంట్లో పని చేసుకొని, షాప్లో పని చేసుకొని, మనం చేసే బిజినెస్ని డెవలప్మెంట్ చేసుకుంటూ ఇన్ని చేసుకుంటూ కూడా వీళ్ళకి అన్నీ తెచ్చి పెడితే తినడానికి ఏం కష్టం అవుతుంది? తినొచ్చు కదా, హాయిగా కడుపు నిండా తినొచ్చు కదా. ఆ ఫీవర్ ఏదో రాకుండా ఆ ఫీవర్ పెట్టే పైసలతోనే హాయిగా ఫ్రూట్స్ కొని తెచ్చి అక్కడ పెట్టినప్పుడు మంచిగా తినాలి కదా.
అందరూ ఇట్లా చేయకుండా మంచిగా తెచ్చిన వాటిని వేస్ట్ చేయకుండా, ఫుడ్ వెరీ వెరీ ఇంపార్టెంట్. లేని వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఫ్రెండ్స్. మనకు ఉన్నది కదా, ఉన్న దాంట్లో మంచిగా తృప్తి తిని ఉన్నారనుకోండి, మాకు సంతోషం, మీకు సంతోషం. హెల్త్ అయితే కాపాడుకోండి ఫ్రెండ్స్. ఓకేనా మరి? బాయ్.